నమస్తే, నా పేరు Jayaraj. Today burning point nomination ప్రక్రియ హోరాహోరీగా జరిగింది. నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో ఈ నామినేషన్ ప్రక్రియ జరిగింది. 10 నియోజకవర్గాల్లో 2 ఎంపీ స్థానాలకు, 10 ఎమ్మెల్యే స్థానాలకు నామినేషన్ ప్రక్రియ జరగాల్సి ఉండగా దాదాపు 3 నియోజకవర్గాల్లో నామినేషన్లు వేశారు. ప్రధాన పార్టీ అభ్యర్థులు నామినేషన్ వేయడం గమనార్హం. ఇక్కడ ఏంటంటే కోవూరు నియోజకవర్గంలో ప్రధానంగా ప్రధాన పార్టీ అభ్యర్థులు వైసీపీ, టీడీపీ అభ్యర్థులు ఒకే సమయంలో ఒకే రోజు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కోవూరులో హోరాహోరీగా నామినేషన్ ప్రక్రియ మొదటి రోజే పూర్తి కావడం, మొదటి రోజే ప్రధాన పార్టీల అభ్యర్థులు వేయడం, మొదటి రోజే ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. ఎలక్షన్ వాతావరణం ఇప్పుడే తలపించింది. ఈ సందర్భంగా కోవూరులో వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి 10వసారి నామినేషన్ దాఖలు చేశారు. ఆయన ఇప్పటి వరకు 6 సార్లు ఆయన విజయం సాధించారు, 3 సార్లు ఓటమి పాలయ్యారు. 10వసారి మరోసారి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. అదే నియోజకవర్గంలో మొదటిగా కోవూరు నియోజకవర్గంలో తన అదృష్టాన్ని పరీక్షించేందుకు టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అభ్యర్థిత్వాన్ని దాఖలు చేశారు. ఆమె రిటర్నింగ్ అధికారి దగ్గర నామినేషన్ దాఖలు చేశారు. ఆమె వెంట ఆమె భర్త టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి పొంగూరు నారాయణతో పాటు టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ వచ్చారు. అనంతరం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సైతం ఈ నామినేషన్ ప్రక్రియకు హాజరయ్యారు. ఇక్కడ రెండు వర్గాలు హోరాహోరీగా నామినేషన్ కు ఒకే సమయంలో రావడంతో ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. ఒక సందర్భంగా స్వల్ప లాఠీ చార్జీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కోవూరులో ఒకవైపు వైసీపీ, మరోవైపు ఎన్డీఏ పక్షాలు గుమిగూడై వైసీపీ పక్షాలంతా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత జై జగన్ అనే నినాదాలు చేశారు. ప్రత్యర్థి ఎన్డీఏ కూటమి నుంచి జై బాబు అంటూ నినాదాలు చేశారు. ఈ నినాదాలతో కాస్త ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. పోలీసులు వీరిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు, దూరంగా నెట్టేశారు, ఒకరికొకరు కలుసుకోకుండా ప్రయత్నించారు. నామినేషన్ దాఖలు చేసిన రిటర్నింగ్ అధికారి కేంద్రానికి 100 మీటర్ల దూరంలో అందరినీ ఆపేశారు. వాహనాలు సైతం 100 మీటర్ల దూరంలో పక్కన పెట్టి వీరు నామినేషన్ దాఖలు చేసేందుకు కోవూరు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కావల్లో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మొట్టమొదటి నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ దాఖలు సందర్భంగా ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్రావు, ఆయన సతీమణి ఆదిలక్ష్మి తదితరులంతా ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యారు. రిటర్నింగ్ అధికారిగా ఉన్న సీను నాయక్ ఈ నామినేషన్ పత్రాలు అందించారు. వెంకటగిరి నుంచి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి తరఫున ఆయన తల్లి నేదురుమల్లి రాజ్యలక్ష్మి నామినేషన్ పత్రాన్ని రిటర్నింగ్ అధికారికి అందించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. వెంకటగిరి అభ్యర్థి రామకుమార్ రెడ్డి తరఫున ఆమె తల్లి మాజీ మంత్రి రాజ్యలక్ష్మి రంగంలో ఉన్నారు. 3 రోజులుగా ఆమె ప్రచారం నిర్వహిస్తున్నారు. అనేక సమన్వయ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మొట్టమొదటి నామినేషన్ నేదురుమల్లి రాజ్యలక్ష్మి దాఖలు చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నామినేషన్ దాఖలు చేశారు. ఈ కిలివేటి సంజీవయ్య డమ్మీ నామినేషన్ తాను మంచి రోజు కావడం వల్ల డమ్మీ నామినేషన్ దాఖలు చేస్తున్నానని 25వ తేదీ మరోసారి నామినేషన్ తన అనుచర గణంతో వచ్చి వైసీపీ కార్యకర్తలతో వచ్చి నామినేషన్ దాఖలు చేస్తానని ప్రకటించాడు. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకు మరో అభ్యర్థి పోటీ చేశారు. పార్లమెంట్ అభ్యర్థిగా మహబూబాషా అనే వ్యక్తి జిల్లా కలెక్టర్ దగ్గర నామినేషన్ పత్రాన్ని అందించారు. ఇది ఈ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దాదాపు 4 ఎమ్మెల్యే స్థానాలకు ఒక ఎంపీ స్థానానికి మొదటి రోజు నామినేషన్లు పడ్డాయి. ఇంకా 25వ తేదీ వరకు సమయం ఉన్న నేపథ్యంలో మరిన్ని నామినేషన్లు దాఖలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం కోవూరులో మాత్రం పరిస్థితి కాస్త ఎన్నికల వేడి వాతావరణం ఏర్పడింది. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులు పోటీలో ప్రధాన పార్టీ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా ప్రధానంగా పోటీలు నెలకొనే అవకాశాలు ఉన్నాయి. ఉద్రిక్తమైన వాతావరణాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే ఎన్నికల వాతావరణం కోవూరులో మొదలైంది.